25/12/2024 ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. చిత్తా మరియు స్వాతి నక్షత్రాలు బుధవారం క్రిస్మస్కి రోజు, అంటే మన ఛానల్ తరపు నుంచి క్రిస్మస్కి అనేవి శుభాకాంక్షలు అనేది తెలియజేయడం అనేది జరుగుతుంది. ఆ క్రిస్మస్ సందర్భంగా నేను ఈ వీడియోను కొంచెం ముందుగా అడ్వాన్స్గా మన ప్రేక్షకులు అడగడం వల్ల దీన్ని ముందుగా చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా 14వ తారీఖు వీడియోని మరియు 15వ తారీఖు వీడియోని కూడా మండే రోజు నేను మార్నింగ్ 6ంటికి రిలీజ్ చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. చిత్తా నక్షత్రం 24/12/2024 ఉదయం మధ్యాహ్నం 12:31 నుండి 25/12/2024 సాయంత్రం 3:08 వరకు. గెలుపు అపజయం. కోడి డేగ మీద, నెమిలి కాకి మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రపొడ కోడి పిచ్చుక రంగు గౌడు మీద, కాకి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి స్వాతి నక్షత్రం 25/12/2024 సాయంత్రం 3:08 నుండి 26/12/2024 సాయంత్రం 5:39 వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్ర గౌడు మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నలుపు పొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. బుధవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 95%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 80%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళలో ఈ ఫోటోలను పెట్టిన ఆధారంగానే కాకిని మరియు కోడి కాకి నెమళ్ళు కూడా ఈ పందెంలో విజయాలు సాధిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎర్ర కాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎర్ర కాకులను వినియోగించుకునేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎర్రకాకిని మీరు ఎప్పుడైతే వినియోగిస్తారో అవి ఎదురు కోడిని బట్టి డ్యాగ్గా మరియు నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రకాకి అంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, ఎక్కడా కూడా కోడి చూపు అనేది ఉండదు. మెడలో కూడా ఎర్రటి ఎరుపు అనేది, కుసిక ఎత్తు ఎరుపు అనేది ఉండే అవకాశాలు ఉంటాయి. అలాంటి కోళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి. అవి ఏమాత్రం ఎదురు కాకి అనేది పడితే అవి డేగగా పోట్లాడటానికి, రసంగులు వచ్చేసి నెమిలిగా పోట్లాడటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎర్రకాకులను వినియోగించుకుంటే వాటిని ముందు చెక్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. చెక్ చేసుకోవటం అంటే ఎలా చేసుకోవాలంటే, మీరు కాకి పింగళ పందెంలో ఎర్రకాకిని వేసుకోవాలి అనుకున్నప్పుడు దాన్ని కట్టు కాకి, లేకపోతే తుమ్మిది రంగు కాకి, లేకపోతే శుద్ధ కాకిల మీద ఎగరేసుకొని చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. కాకి పింగళ పందెం రంగులో ఆ కోడిపిల్ల ఎలా పోట్లాడుతుంది, దాని యొక్క కదలికలను చూసి ఆ ఎర్రకాకిని అప్పుడే వినియోగించుకోవాలి. తొందరపడి మీరు ఎర్రకాకిని వినియోగించుకుంటే ఎర్రకాకులు నెమిలి డేగ పందెంలో ఉపయోగపడతాయి. అదేవిధంగా వాటిని నెమ్ముళ్ళు అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 99%, 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి రసంగులు కూడా కోడి నెమిలి పందెంలో విజయాలు సాధిస్తాయి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది చాలా ముఖ్యమైన విషయం. కోడి నెమిలి అంటే ఈ రెండు ఫోటోల్లోవి కోడి నెమిళ్ళే విజయాలు సాధిస్తుంటాయి. వీటిని కన్నా కూడా కోడి నెమిలి రసంగా అనేది ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ అంటేనే ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించాయి. ఎర్ర బ్రాసులు విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పశ్చిమ డేగలు అంటే ఎక్కడ కూడా పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగ పింగళాలో ఎర్ర బ్లాసులను మరియు పశ్చిమ కలిగిన డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగులు అంతగా మీకు సక్సెస్ రేట్ అనేది చూపించవు.
నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడికాకి. కోడికాకిలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 100% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి. కోడికాకి అంటే కోడి పచ్చకాకులను ఈ పందెంలో ఎక్కువగా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించుంటే అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కోడికాకి పందెంలో ఎక్కువగా కాకులు కూడా విజయాలు సాధించడం అనేది ఎక్కువగా గమనించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రబ్రాసు విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి డేగ విజయం 99%. కోడి నెమిలి డేగ అంటే తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం డేగ బరకుండి, మెడలో కోడి చూపుండి, నడుము మీద కోడి చూపుండి, పైన మెడ మరియు రెక్కలు మరియు నడుము మీద డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 90%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్రనెముళ్లను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రసంగులు కూడా ఎర్ర నెమిళ్ళు నెమిళ్ళుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి డేగ పందెంలో ఎక్కువగా రసంగులు, బాగా పశ్చిమ కలిగిన రసంగులు అనేవి నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని క్రిస్మస్ రోజు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమిలి అంటే నెమిలి జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజుకు రోజు ఉండే కదలికల మీద కదలికలు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయని మాత్రమే చెప్పటం అనేది జరుగుతూ ఉంది.